వార్తలు తప్పుడు ప్రచారం చేయటం అనేటువంటి కార్యక్రమం తప్పితే లేదా వారు మజా చేసుకోవడం తప్పితే ఈ రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర అభ్యున్నతి కోసం గాలికొదిలేసినటువంటి వదిలేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇటువంటి తప్పుడు వార్తల్ని సోషల్ మీడియాలో డిజైన్ చేసి వదలటం వాళ్ళ జీతకాలతోనే దాన్ని సర్కులేట్ చేయించటం అలాగే వాళ్ళ జీతకాలతో రకరకాలుగా మళ్ళీ కొత్త కొత్త పోస్టులు పెట్టించడం ఎవడెవడో కొల్లి సెన్సార్ అంట ఒకడు ఎవడో ఎనలిస్ట్ అంట వీడు ఒకడు ఇంకొకడు ఎం థర్టీ సిక్స్ న్యూస్ అంట వీడు వీడు ఒకడు ఎవడో గుల్టేగాడు ఈ గుల్టే గారు ఈడొకడు మూవీస్ ఫర్ యూ అఫిషియల్ అంటే ఈడొకడు ఇట్లాంటి తప్పుడు వ్యక్తులతో తప్పుడు వార్తల్ని ప్రచారం చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మే కార్యక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో ఐదేళ్లలో మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు ఎగ్బఫుల్ తినేశారు ఎగ్బఫుల్తో బిల్లు అని ఎక్కడ ఎవడో కింద ఏం ఇది ఎవడో కూడా కొన్ని పెట్టాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఏ డిపార్ట్మెంట్ వస్తుంది జీఏడి డిపార్ట్మెంట్ వస్తుంది అక్కడ ఉన్నటువంటి బాగోగులన్నీ కూడా మరి వాళ్ళు జీఏడి చంద్రబాబు నాయుడు దగ్గర ఉంది కదా కింద చంద్రబాబు నాయుడు పేరు రాసుకోవాలి లేకపోతే జీఏడి రాసుకోవాలి కదా మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలతో ఆయన ఈడుబెడతా ఈ ఈడేవడో పెడతాడు వీళ్ళకి అంటే చిన్న తెలుగుదేశం పార్టీని దమ్ము లేదు జిఐడి డిపార్ట్మెంట్ పేరు రాసుకునే దమ్ము కూడా వీళ్ళకి లేదు ఈడేవడో పెడతాడు పద్దెనిమిది లక్షల పప్పులు తిన్నారు రోజుకి తొమ్మిది వందల ముప్పై మూడు పప్పులు తిన్నారు టోటల్గా ఐదేళ్లలో పద్దెనిమిది లక్షల పప్పులు తిన్నారంట నేను తెలుగుదేశం పార్టీని దాని జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎవరైతే జిఏడి శాఖకి మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రిత్వ శాఖను చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా మీ జీతకాలతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసే బదులు చేస్తే చేసే కంటే కూడా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నా ఆ శాఖ మంత్రి కూడా మీరే కాబట్టి ఎస్ మీ దగ్గర ఇదే నిజమైతే రండి బయట పెట్టండి మీ పొద్దున మీ దగ్గర ఉంటాయి కదా మూడు కోట్ల రూపాయలతో పప్పులు తిన్నారని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి సీఎం పేసిలో ఐదేళ్లలో మూడు కోట్ల రూపాయలు పప్పులు తిన్నారని మీరు బయట పెట్టండి ఎగ్ పప్పులు తిన్నారు మీలో నిజాయితీ ఉంటే మీలో చిత్తశుద్ధి ఉంటే నిజంగా చిత్తశుద్ధితో కూడినటువంటి నీతివంతమైన రాజకీయాలు మీరు చేస్తంటే ఈ ఇది తప్పుడు వార్తలు కాదు దా నువ్వు జిఐడి మంత్రి హోదాలో ఒక్క ఆధారం అన్న మేము ఐదేళ్ళు ముఖ్యమంత్రి గాయలు తిరిగాం అనేది మేము ఇప్పుడు చూడాలి స్నాక్స్ అంటే ఏమన్నా మిక్చరో లేదా అవి పెడతారు స్వీట్ పెడతారు కాఫీ ఇస్తారు టీ ఇస్తారు ఎగ్ పప్పుల చెప్పేదానికి అర్థం ఉండాలి కదా ఇదన్న మీ ప్రభుత్వమా మీ చుట్టాలకి చిత్తూరులో ఏమైనా నాయుడుగాడిగాడికి ఎవరు నాయుడు అనే ఒక అతనికి ఎలికల పడతాకి అనంతపురం జిల్లాను వైజాగ్ అనంతపురం హాస్పిటల్లో వైజాగ్ హాస్పిటల్లో ఎలక్క మూడు వేలు దేనికి బొద్దింకలకి వెయ్యి రూపాయలు ఇట్లాంటివన్నీ ఇచ్చి కోట్లు ఎనిమిది కోట్ల రూపాయలు బిల్లు ఇచ్చారు కదా మీరు ప్రభుత్వ ఆసుపత్రిలో బొద్దింకల్ని ఎలికల్ని పట్టుకున్నందుకు ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు బిల్లు ఇచ్చినటువంటి బతుకు మంది అవన్నీ వదిలేసి ఇట్లాంటి తప్పుడు వార్తలు రాయటం ప్రచారం చేయటం నిజంగా మీకు లోకేష్ నాయుడు గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను ఛాలెంజ్ చేస్తున్నాను వీటి మీద పెట్టే దృష్టి మీరు ఇట్లాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేసేటువంటి దాని మీద పెట్టే దృష్టి మీరు మీ ప్రభుత్వం మీ పార్టీ లోకేష్ నాయుడు గారు ఎన్నికల ముందు టమాటా రైతుల్ని దత్తత అని చెప్పి పెద్ద పెద్ద వాగ్దానాలు ఇచ్చారు మీరు యువగాలంలో టమాటా రైతుల్ని దత్తత తీసుకుంటానని చెప్పని రాయలసీమలో ఇవాళ టమాటా రైతులు అలవ లక్షణాన్ని ఏడుస్తున్నారు లారీలు లారీలు టమాటాలు రోడ్ల మీద పోస్తున్నారు ఆ రోజు ఏం మాట్లాడారు లోకేష్ నాయుడు గారు యువగాళ్ళంలో టమాటా రైతుల్ని దత్తత తీసుకుంటాను మీరు ఎన్ని టమాటాలు పండించినా ప్రతి టమాటాకి గిట్టుబాటు ధరించి కొంటదే మన ప్రభుత్వం అన్నారు మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలు వంద రోజులు దగ్గర పడుతుంది సినిమా బొమ్మ టమాటా రైతులు మాత్రం అలవ లక్షణాన్ని ఏడుస్తూ రోడ్డెక్కి మార్కెట్ రైతు రైతు బజార్లో మార్కెట్ యార్డుల్లో ధర్నాలు చేస్తున్నారు రోడ్ల మీద లారీలు లారీలు టమాటాలు గిట్టుబాటు ధర లేదని చెప్పని పారబోస్తున్నారు వాటి మీద దృష్టి పెట్టండి జనాలకు హామీ ఇచ్చారు దాని మీద దృష్టి పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మెడికల్ కాలేజీల్లో వందకి పది సీట్లో పదిహేను సీట్లో సెల్ఫ్ ఫైనాన్సింగ్ కింద ఎంసెట్ ద్వారానే కౌన్సిలింగ్ ద్వారానే అడ్మిషన్లు ఇస్తే లోకేష్ నాయుడు గారు దళితులకి బీసీలకి మైనార్టీలకి సీట్లు పోయి జగన్మోహన్ రెడ్డి అమ్ముకుంటున్నాడని చెప్పి మాట్లాడిన మీరు ఇవాళ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారు మరి దళితులకి బీసీలకి మైనార్టీలకి ఎస్సీలకి మెడికల్ కాలేజీ డాక్టర్లు అక్కర్లేదా మీ గవర్నమెంట్లో పేద దళితులు బీసీలు ఎస్సీలు మైనార్టీలు మెడికల్కి సీట్లు అక్కర్లేదా చదువుకో అక్కర్లేదా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఫీజు కట్టి చదువుకో అక్కర్లేదా నిధులు చెప్పారు కదా మీరు మీద దృష్టి పెట్టండి అధికారం లేనప్పుడేమో అది చేతిలో వైకుంఠం చూపిస్తారు అధికారం పోయిన తర్వాతేమో ఇక ఎక్కడ నాకు ఇస్తున్నారు జనాలని అవి వాటి మీద దృష్టి పెడితే మెడికల్ కాలేజీకి మనం ఇట్లా వాగాం కదా ఇవాళ ప్రైవేట్ వాడికి మెడికల్ కాలేజీలు ఇస్తే తప్పు కదా జగన్మోహన్ రెడ్డి గారు వందకి పది సీట్లు మనం సెల్ఫ్ ఫైనాన్సింగ్ కింద ఇస్తేనే తప్పు అన్నాం కదా ఇవాళ మనం మొత్తం ప్రైవేట్ ఇచ్చేస్తున్నాం కదా కాలేజీకి టమాటా రైతులు దత్తత తీసుకుంటానని చెప్పాం కదా ఏం దత్త గవర్నమెంట్ వచ్చి తొంభై రోజులు అయిపోతుంది కదా ఏ దత్త ఎందుకు తీసుకోరా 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 మీ కార్యకర్తలకు పదవులు వేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూనీలు చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ప్రయత్నాలు చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇళ్ళు ధ్వంసాలు చేయడం ఆస్తులు ధ్వంసం చేయడం కార్లు ధ్వంసం చేయడం వీటి మీద దృష్టి మీ పదవులు అనుభవించడంలో మాత్రమే దృష్టి ఎన్నికల ముందు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద దృష్టి పెట్టరు ఇట్లాంటి తప్పుడు పఫుల్ వార్త మీద దృష్టి పెడుతుంది తెలుగుదేశం పార్టీ ఛాలెంజ్ చేస్తున్నాం జిఏడీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాం దమ్ముంటే ఇట్లాంటి తప్పుడు వార్తలు కాదు మీ దగ్గర దస్త్రాలు ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టారు ఉంది దా పశులకి ఏం ఖర్చు పెట్టారు దా గారండి చావ లేక పాలించే సత్తా లేక ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇట్లా తప్పుడు వార్తలు తప్పుడు వార్తలు ప్రచారం చేయడం కట్టి పెట్టమని హెచ్చరిక చేస్తున్నాం తెలుగుదేశం ఈ మొత్తం తెలుగుదేశం వాళ్ళేగా తిప్పుతున్నదన్న తెలుగుదేశం వాళ్ళ అఫీషియల్ అఫీషియల్ వెబ్సైట్లో మాధ్యమాల్లో తిప్పుతున్నారు కదా వాళ్ళ అకౌంట్లో తెలుగుదేశం అఫీషియల్ అకౌంట్లో గల తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ అకౌంట్లు ఎన్ని తిప్పుతున్నారు కదా అన్న మీకు చావు ఉంటే మీలో నిజాయితీ ఉంటే అకౌంట్లు బయట పెట్టమన్నా చంద్రబాబు నాయుడు గారు మంత్రి అకౌంట్లు బయట పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకా పడేడిసేకంటే కూడా మీ వాగ్దానం మీద మీ మాటల మీద పొద్దున పోటేమో జెండా ఎగరైటాకి ఆగస్టు పదిహేను గణతంత్ర దినోత్సవం జరుపుకోండి బాగా పండగ చేసుకోండి తలవు పదివేలు ఇస్తామని చెప్పి సాయంత్రానికి ఏమో జనరల్ ఫండ్లో ఖర్చు పెట్టుకోండి అని చెప్పి జనరల్ ఫండ్లో పంచాయతీ తీర్మానం చేసుకోండి గవర్నమెంట్ జీవోకి ఏం సంబంధం లేదు వాళ్ళు జనరల్ ఫండ్లో ఖర్చు పెట్టుకునేది వాళ్ళకే తెలుసు ఈ ఈ పోటు కాళ్ళు తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం జీవో ఇచ్చి ఖర్చు పెట్టుకోమని చెప్పాల్సిన పని లేదు ఆళ్ళు తీర్మానం చేసుకుని జనలబాడీలో తీర్మానం చేసుకుని వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారు ఇట్లాంటి సొల్లు ప్రభుత్వం ఇది సొల్లు మాటలు సొల్లు కబుర్లు టమాటా రైతులు పట్టించుకోండి ఏడుస్తున్నారు అలక్షణ అని చెప్పి అట్లాంటి ప్రజా సమస్యల మీద మీరు ఇచ్చిన వాగ్దానాల మీద ప్రభుత్వాన్ని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని నడిపేదాని మీద దృష్టి పెట్టమని చితో పలుకుతున్నాం అదే చెప్తున్నాం నారా చంద్రబాబు నాయుడు గారు జిఏడి శాఖ మార్చులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారాలు ఎలుకలు ఎలుకలు పట్టుకుంటా కోటి రూపాయలు లేదా పప్పులు తింటాక మూడు కోట్లు ఎస్ ఇవన్నీ కూడా మీరు అధికారికంగా మీరే శాఖ మంత్రి కాబట్టి మీరు ఆ ఆ దస్త్రాలన్నీ బయట పెట్టండి గవర్నమెంట్ పొద్దులన్నీ కూడా బయట పెట్టమని చెప్తున్నాను